కొందరు కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ మీద కొన్ని అసత్య ప్రచారాలు చేశారు. అసలు ఒకటే చెప్తున్నాం, అదైతే ఏదైతే మాట్లాడారో అదే కాజా పాషా, అసలు మా నాయకుని మీద మాట్లాడే అర్హత నీకు లేదు. మా నాయకుని కాలి గోటి కూడా నువ్వు సరిపోవు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు మాకు తెలియదా? నువ్వు ఏ గోడల్లో, ఏ చెట్లో, ఏ పుట్టలో ఏం బిజినెస్ ఏం చేస్తున్నావు అని మాకు తెలియదా? ప్రజలకు తెలియదా? అసలు నువ్వేమనుకుంటున్నావు? ఒకటే చెప్తున్నావు కాజా పాషా, గతంలో కూడా మా నాయకులు మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్ మీద నువ్వు చాలా మాట్లాడినావు. అసలు ఇంకోసారి ఇలా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సింది ఉంటుంది. అసలు నీకు అర్హతనే లేదు మా మాజీ మంత్రిని మాట్లాడడానికి. అసలు నీవు ఊసరు విల్లాక ఎట్లా అంటే అధికారం ఎక్కడంటే అక్కడ అధికారం కాళ్ళ కడవలు ఆడుతావు నువ్వు. గతంలో మా శ్రీనివాస్ గారు అధికారం ఉన్నప్పుడు సిననాజై సిననాజై పక్కనే దొబ్బుతుండే, ఎవరైనా వస్తే పక్కకు జరిగి పక్కనే ఎవరైనా ఫోటోలు పోజిస్తుండే. అట్లాంటి నీవు మా మంత్రివర్గ మీద ఇలా మాట్లాడతావా? అసలు నీకు ఏం అర్హత ఉంది? అసలు నీకు మా మంత్రివర్గులు నీకు ఎంత ఎన్ని పనులు చేసి తెలుసా? ఎన్ని డబుల్ బెడ్రూమ్ తీసుకున్నావు, ఎన్ని పనులు చేసుకున్నావు, ఎన్ని లోన్లు తీసుకున్నావు, అన్నీ మాకు తెలియదా? అసలు ఆ తీసుకున్నవి కూడా ఏం చేస్తున్నావో మాకు అన్ని చిట్టా మొత్తం పుట్టా ఉంది. నువ్వు ఎవరెవరికి ఏం చేసినావు, ఎవరెవరికి ఎంత ఇచ్చి అమ్ముకున్నావో అన్నీ మా దగ్గర ఉన్నాయి. టైం సందర్భం ఉంది, దాన్ని కూడా తీసి నీకు ప్రజల్లో నీకు ఎట్లా వ్యతిరేకత ఉందో మీ వార్డులో బిడ్డ చెప్తాం. మళ్ళీ అంటున్నావు అసలు శ్రీనివాస్ గౌడ్ ఎంబడి పది మంది లేరు, పది మంది వంద ఓట్లు వేయించలేని నాయకులు అంటున్నావు బిడ్డ. ఎలక్షన్స్ రాని మా సత్తా మేము చూపిస్తాం. వంద ఓట్లు ఇస్తామా, వెయ్యి ఓట్లు వేపిస్తామా, లక్ష ఓట్లు వేపిస్తామా, గెలుచుకునే సత్తా మా దగ్గర ఉంది. అసలు మీ ఎలక్షన్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా బిడ్డ నీకు, అప్పుడు చూడు నీ నీకేం పడుతావు, మాకేం పడుతావు, మా సత్తా ఏందో మీ సత్తా ఏందో. మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త దగ్గర పెట్టుకొని మాట్లాడలేదు సమావేశం మాట్లాడేటప్పుడు. అదేవిధంగా మేము ఇంకోటి గౌరవ ఎమ్మెల్యే గారికి ఒకటే మేము కోరుతున్నాం, ప్రతిపక్ష హోదాగా మేము ఏ సమస్య వచ్చినా మా నాయకుడు వెళ్ళి ఖచ్చితంగా సమస్యను ఎదుర్కొంటాడు, మాట్లాడతాడు. అంతేగాని మీరేదో చిల్లర రాజకీయ నాయకులతో ప్రెస్ మీట్ పెట్టించి అది పెట్టించి ఇది పెట్టించి నాయకులతో మాట్లాడే కాదు. మేమేమంటున్నాం, ఎరువుల కొరత ఉంది, పబ్లిక్ మొత్తం రాత్రి పగలు ఉల్లాడుతున్నారు, వాళ్ళకి సమస్య ఉంది అని పోయి పలక పబ్లిక్ ఫోన్ చేస్తూనే పోయినాం మా మంత్రి గారు. ఆ సమస్య తెలుసుకోవాలి, మీరు తిరగాలి, అక్కడ ఏడుంది, ఏరియా ఉందా లేదా, ఏరియా ఎప్పుడు అవుతుంది, పబ్లిక్ చెప్పాలి. మీరు అవగాహన పబ్లిక్తో అవగాహన పెంచుకోవాలి. ఏ సమస్య వచ్చినా మీరు ఆ సమస్యను పరిష్కరించే బాధ్యత పూర్తి అవుతే ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేసారు, మిమ్మల్ని నమ్మి ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు. కాబట్టి ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే గారు పూర్తి బాధ్యత వహించాలి. మా మాజీ మంత్రి గారు ఏ సమస్య వచ్చినా ఎప్పుడు వచ్చినా సరే ఆ సమస్య ప్రజలకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా వచ్చి ఆ సమస్య మీద మాట్లాడతాడు. హక్కు మాకు ఉంది, ప్రతిపక్షంగా ఖచ్చితంగా మేము మాట్లాడతాం. అదేవిధంగా గతంలో మా మాజీ మంత్రి గారు ఏమైనా సమస్య అయితే ఎక్కడ ఉన్నా సరే విత్ ఇన్ రెండు మూడు గంటల్లో వస్తున్నాయి. విదేశాల్లో ఉన్నా కూడా వరదలు వస్తే గతంలో రామ్నగర్ కాడ, ట్యాంక్ బండ్ కాడ విదేశాల్లోంచి ప్రెస్ అంతా ఫోన్లతో మాట్లాడించి అధికారులు ఐక్యం చేసి రాత్రి పగలు ఎక్కడ ఏ సమస్య వచ్చినా వాళ్ళని స్వచ్ఛంద సంస్థలకు ఎక్కడైనా తిరిగి వాళ్ళకి ఎన్నో సమస్యలను పరిష్కారం. కానీ మీరు అలా ఏం చేస్తలేరు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల తరపున చెప్తున్నాం, మీరు ఏ సమస్య వచ్చినా ప్రజలకు తీర్చే బాధ్యత మీదే. ఖచ్చితంగా మీకు ప్రజలు ఓట్లేసిర్రు, మీరు గెలిపించిర్రు కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా ప్రజలకు మీరు మేలు జరపాలి, మీరు తిరగాలి, మీరు కూడా ఎక్కడ సమస్య వచ్చినా తిరగాలి, ఏం చేయాలి, ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలి, అధికారులు ఎలా చేయాలని సూచించాలి. కానీ ఇవన్నీ చిల్లర రాజకీయాలు బంద్ చేసుకోవాలి. మేము ఒకటే చెప్తున్నాం. ఇంకా మా నాయకుడు బీజేపీలోకి పోతాడని ఎంతోమంది అంటారు. మా నాయకుడు ఉద్యమ నాయకుడు. కేసీఆర్ ఎన్నంటుండి ఉద్యమంలో తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఇరవై సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలుగా రాజకీయ పోరాటంలో కేసీఆర్ కండాదండగా నిలిచిన మా నాయకుడు ఎక్కడ పోడు. తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు టీఆర్ మన కేసీఆర్ వెంబడే ఉంటాడు, బీఆర్ఎస్ పార్టీలో ఉంటాడు. కాబట్టి చెబుతున్నాం, మీరు ఇలాంటి ఇంకోసారి రిపీట్ అయితే కూడా బాగుండదు. కొంతమంది ఎన్నో అవకాశాలు కేసులు అంటారు, దౌర్జన్యాలు చేసిన అంటారు. మీకు దమ్ము ధైర్యం ఉందా లేదా? మీ ప్రభుత్వం ఉందా లేదా? మీరే అధికారం ఉందా లేదా అని అడుగుతున్నా. పద్దెనిమిది నెలలు అయ్యే అధికారం వచ్చి ఏం చేస్తున్నారు? సరే, దౌర్జన్యం చేసినాం, కబ్జాలు చేసినాం, నిరూపించండి. ఎవడు ప్రెస్ మీట్ పెట్టినా దౌర్జన్యాలు, కబ్జాలు, అన్నదమ్ములు చేసిరు, అన్నదమ్ములు చేసిరు. ఏం చేసిరు భయ్? మా నాయకుడు చెప్తున్నా, బారాబారు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మేము ఏమైనా తప్పు చేస్తే, ఏమైనా కబ్జాలు చేస్తే, ఏమైనా దౌర్జన్యాలు చేస్తే నిరూపించుండని మా నాయకుడే ప్రెస్ మీట్ గట్టిగా చెప్పాడు. ఆ దమ్ము లేదు, ఆ ధైర్యం లేదు, అసలు లేదు. అధికారులు మీ ఏం ఉన్నారు, రాజ్యం మీదే ఉంది, అంతా మీదే ఉంది. ఇవి ఏం తెలియకుండా ఎవరు ప్రెస్ పెట్టినా శ్రీనివాస్ గౌడ్ నీ చిట్టా తీస్తా. అరే ఏం చిట్టా తీస్తారు భయ్? ఏం చిట్లు వేసుకున్నారా? లాటరీలా తీసేది మీరు? తీయండి దమ్ముంటే, తప్పు చేస్తే తీయండి, ఒప్పుకుంటాం. అంతేగాని ప్రతి ఒక్కడు ఇలా మాట్లాడితే మాటకు బాగుండదు. ఇది మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, రేవంత్ రెడ్డి గారి జిల్లా. ఎట్లుండాలి అసలు? రేవంత్ రెడ్డి గారు ఎట్లుండాలి? యూరియా ప్రెస్లో కనబడతలేదా? మీడియా కనబడతా, పేపర్లకు వస్తలేదా? ఇన్ఛార్జ్ మంత్రికి లేదు, కనీసం ఎమ్మెల్యే గారైనా పట్టించుకోవాలి. నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఆయనని. అయినా మాట్లాడి ఎట్లా చేయాలి? ఏ సమస్య వచ్చినా ఫస్ట్ పోవాలి. ఏం జరుగుతుంది భయ్, ఎందుకు ఇట్లా జరుగుతుంది? అధికారులు పిలవాలి, మాట్లాడుకోవాలి, ఉందా లేదా? ఏ సమస్య వచ్చినా ఇప్పుడు కాకుండా రేపన్నా చెప్పాలి ప్రజలకు, అయ్యా ఇది ఉంది ఈరోజు, ఇది దొరుకుతుంది, ఇది దొరకదు, రేపు వస్తుంది, ఇవాళ చెప్పుకోవాలి, సమస్యలు పరిష్కారం. గతంలో మేము ఎట్లా చేసినాం? మా నాయకుడు ఏ విధంగా పరిపాలన చేసిండు తెలియదా? ఏ సమస్య వచ్చినా ప్రజల గుండెలోనూ ప్రజలు ఎంబడి ఉన్నాడు.
కాంగ్రెస్ ఆఫీస్లో ప్రెస్ మీట్లు జరుగుతున్నాయి. రైతు అని మనగా ఏవే వీరా అని వాళ్ళకి రైతు గురించి తెలియదు, అగ్రికల్చర్ ఏముంది, పంటల గురించి కూడా తెలియదు. అట్లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతుర్రు. మీ నుంచి కూడా ఒకటి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తారు కదా, అట్లా చెక్ చేసి ప్రెస్ మీట్లో కూర్చోపెట్టాలి వాళ్ళకు.
ఎందుకంటే తాగి వస్తున్నారు, ఏదో వాళ్ళు ఏదేదో మాట్లాడుతుర్రు. మాట్లాడడానికి రాని వాళ్ళు కూడా కూర్చొని ఏదేదో మాట్లాడుతున్నారు. అది ఏమో ఉన్నాయి వాళ్ళవి చిట్టాలు, మనం ఏడా బయట పెడతామని చిట్ట చిట్ట అని చిట్టకలు మారుతున్నారు. కాంగ్రెస్ పార్టీలా కుక్కల్లాగా కొట్టుకుంటారు వాళ్ళే. ఇప్పుడు కాజాపాషా అని బ్యానర్ల కోసం పార్టీ పార్టీ వాళ్ళే కొట్టుకుంటున్నారు. అట్లాంటి వాళ్ళు వాని ఆడనే అర్హత లేదు. మన బీఆర్ఎస్ పార్టీ ఎక్స్ మినిస్టర్ ఆయన స్థాయి కూడా లేదు, ఆయన పేరు కూడా తీయాలంటే మనకి ఇదవుతుంది. అట్లాంటి వాడు ఈరా ఇస్తలేదు సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఆయనకు ఈరా ఏం తెలుసు, అగ్రికల్చర్ ఏం తెలుసు? ఆయనకు తెలిసేది ఒకటే, చెట్లు కింద కూర్చోవాలి, ఏంటన్నా పట్టిపోవాలి, సీనా అన్న అని పేరు చెప్పుకొని బయటికి వచ్చేటోడు. అట్లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. నువ్వు ఏం చేసినావు బై, అభివృద్ధి ఏం చేసినావు? అరే అభివృద్ధి తెలుసారా బై నీకు? నువ్వు హాస్పిటల్ అంట, హాస్పిటల్ స్పెల్లింగ్ చెప్తే మేము ఇదవుతాం. ఆయన హాస్పిటల్ అని స్పెల్లింగ్ చెప్పాలి. ఆయన ఆయనకి స్పెల్లింగ్ రాదు, మాట్లాడడానికి రాదు, చదువు రాదు. అట్లాంటి వాడు కూర్చొని రే శ్రీనివాస్ గౌడ్ మీ చిట్టా చాలా ఉంది, మస్జిద్ కూలగొట్టినట. ఏ మస్జిద్ కూలగొట్టి మీరు కూడా మీడియా వాళ్ళు ఉన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏదైనా మీ మస్జిద్ విషయం ఏమైనా ఎలక్షన్ ముందు ఏమైనా మీకు వచ్చిందా? మీరే ఉన్నారు సాక్ష్యము. మీరు మీడియా వాళ్ళు ఫస్ట్ మీరే ఇస్తారు, మీరు కూడా అలవాటు చేయాలి. ఆయన ఏమంటున్నాడు మస్జిద్ల గురించి? హాస్పిటల్ సగం అయిపోయింది, నువ్వు హాస్పిటల్ తెచ్చినావు, హాస్పిటల్ సగం అయిపోయింది, మళ్ళీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చేసినట. అరే ఎంత బడ్జెట్ వచ్చింది హాస్పిటల్ తేవాలంటే ఎంత రా భయ్, నీ స్థాయి ఉందా నీకు మాట్లాడనీకి ఇంతకు? నువ్వు hospital budget N M Srinivasa Reddy N M Srinivasa Reddy గారికి తిట్టింది మర్చిపోయినావా? రే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అని సీనన్న జై సీనన్న అని మర్చిపోయినా? ఇట్లాంటి వాళ్ళు బిఏ మన కాంగ్రెస్ వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్తున్నా, తొండ కన్నా రంగులు మార్చే తొండ ఉండగా వాళ్ళకన్నా ఫస్ట్ వీళ్ళే రంగు మారుస్తారు. మీరు కూడా జాగ్రత్తగా, వీళ్ళు ఎప్పుడు రంగు మారుస్తారు, మళ్ళా మీరు ఆడ దొబ్బితే ఈడ కాలు మొక్కి వస్తాడు, పది ఓట్లు ఏపియరు, అట్లాంటి వాళ్ళు తిరుగుతున్నారు. నీ ఎలక్షన్కి ఏడా ఏడా కాలు మొక్కి నువ్వు మర్చిపోయినావా? ఎవరి షెడ్లో పోయి కాలు మొక్కుతావు ప్రతి ఎలక్షన్కి? మళ్ళీ ఎవరు అన్నా చెప్పమని ఏడా శ్రీనివాస్ గౌడ్కి కాలు మొక్కినా మర్చిపోయినావా? నీవేంది నువ్వు మాట్లాడేది ఏంది? ఆయన అంత పెద్ద మనిషి, ఎక్స్ మినిస్టర్, నువ్వు గౌరవించి మాట్లాడకుండా వాళ్ళకి ఏదో నువ్వు నాకు ఖుషి అవుతారు పార్టీ వాళ్ళు ఇట్లా ఏమో చేస్తావని, బిడ్డ మాకు ఏం పని లేదు, ఇప్పుడు నువ్వే టార్గెట్ మాకు.
అన్నీ ఎవరు రంగు మార్చిన వాళ్ళు విమానం పెట్ పెట్టిన లేరు, వా వాళ్ళకే మేము టార్గెట్ పెట్టి మీకు ఏం చేస్తామో చూడండి. చిట్టాలు మీవి మా దగ్గర డబల్ బెడ్రూమ్ ఎన్ని అన్న సీన్ అన్న దగ్గర తీసుకుపోయినావు, ఎవరికి ఎంతెంత అమ్మినావు, ఆ చిట్టాలు కూడా ఉన్నాయి. ఎంతమందికి మళ్ళీ ఇయ్యలే. ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తా అని ఎన్ని ఎన్ని వేసుకుంటున్నావు జేబులలా, అన్నీ మా దగ్గర లేవు అనుకున్నావా? ఏడాడా పట్టిపోయి ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి. మళ్ళీ అదే శ్రీనివాస్ గౌడ్కి అడుకొని కాంప్రమైజ్ చేపి అన్నా అని అడుకొని మర్చిపోయినావా? మళ్ళా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఏంది అంతే మాట్లాడు, దాని ప్రకారంగా ఉండు. తొండలాగా ఆడ ఇదా రంగులు మాడకు. నీ అయిపోయింది, నీ ఇప్పుడు చరిత్ర కథం క్లోజ్. ఈ ప్రజలే నీ మోతీనగర్ వాళ్ళే నీకు ఏమున్నా చూపెడతారు నీకు. అది స్థాయిలో ఉండి మాట్లాడు. మేము ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాము, జర ప్రెస్ మీట్లా కూర్చోపెట్టేటప్పుడు రంగన్ డ్రైవ్ లాగా చెక్ చేసి వాళ్ళ కూర్చోపెట్టని మాట్లాడండి. మీరు ఎడ్యుకేషన్ గురించి గొప్పగా చేస్తున్నారు, కానీ అన్ఎడ్యుకేటెడ్కి కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు. వాళ్ళకి సబ్జెక్టే లేదు, ఏదో మాట్లాడి మీకు కృషి చేయనీకి పోతున్నాడు. మళ్ళీ రంగు మార్చి మా దగ్గర కూడా వచ్చి కాలు మొక్కి మళ్ళీ జాయిన్ అవుతాడు అట్లాంటి వాడు.